బంగాళాఖాతంలో అల్పపీడన ప్రభావంతో తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు కురుస్తూ ఉండటంతో ప్రభుత్వాలు అప్రమత్తమయ్యాయి. బుడమేరు ఆక్రమణలపై కఠిన చర్యలు తప్పవన్నారు సీఎం chandrababu. కొల్లేరు ప్రజలు అప్రమత్తంగా ఉండాలన్నారు. మరోవైపు మున్నేరు బాధిత ప్రజల్ని పరామర్శించిన తెలంగాణ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క బాధితులకు అండగా ఉంటామని భరోసా ఇచ్చారు.
తెలుగు రాష్ట్రాలపై అల్పపీడనం ఉరుముతోంది. ఇరు రాష్ట్రాల్లో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. దీంతో తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు అప్రమత్తంగా ఉన్నాయి. ముఖ్యంగా ఏలేరు రిజర్వాయర్కు అధిక వరద వచ్చే అవకాశం ఉన్నందున ప్రాజెక్ట్ స్టోరేజ్ కెపాసిటీని ఎప్పటికప్పుడు సమీక్షించుకోవాలని ఆదేశించారు సీఎం chandrababu. ప్రాజెక్టులోకి వచ్చే ఇన్ఫ్లో, అవుట్ఫ్లో బ్యాలెన్స్ చేసుకుని ప్రాజెక్టుల నిర్వహణ చేపట్టాలన్నారు. కాలువలు, చెరువులు, డ్రైన్లకు గండ్లు పడకుండా చూసుకోవాలని స్పష్టం చేశారు. నాగావళి, వంశధార నదులకు వరద పెరిగే అవకాశం ఉందన్న అంచనాలకు అనుగుణంగా అధికారులు చర్యలు తీసుకోవాలని chandrababu ఆదేశించారు. అల్లూరు జిల్లాకు ఫ్లాష్ ఫ్లడ్స్ వస్తాయని హెచ్చరికలు ఉన్నట్లు ముఖ్యమంత్రి chandrababu తెలిపారు. కొల్లేరు పరిసర ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. బుడమేరు అక్రమ నిర్మాణాలపై కఠినంగా వ్యవహరిస్తామన్నారు సీఎం chandrababu. కొందరు రాజకీయ నేతలు ఆక్రమణలకు పాల్పడ్డారన్న సీఎం వారి కోసం ఎవరూ త్యాగం చేయాల్సిన పని లేదన్నారు. వరదల వల్ల రెండు లక్షల కుటుంబాలు ఇబ్బంది పడ్డాయన్నారు. ఇకపై విజయవాడకు వరదలు రాకుండా తగిన చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు.
మళ్ళీ విజయవాడలో ఇలాంటి వరదలు పునరావృతం కాకుండా గట్టిగా చర్యలు తీసుకుంటాం. బుడమేరు ఆపరేషన్ స్టార్ట్ అవుతుంది. దాన్ని ఏ విధంగా చేయాలనో చేసి భవిష్యత్తులో ఏమాత్రం ఇబ్బంది లేకుండా చేస్తాం. క్వశ్చనే లేదు ఇంకా.
తెలంగాణలో మరోసారి భారీ వర్షాలు కురుస్తాయని సూచన చేసింది వాతావరణ శాఖ. హైదరాబాద్, ఆదిలాబాద్, జగిత్యాల, భూపాలపల్లి, గద్వాల, కొమురం భీం, మహబూబ్నగర్ జిల్లాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉందన్నారు. మంచిర్యాల, మెదక్, మల్కాజ్గిరి, నాగర్ కర్నూలు, నల్గొండ, నారాయణపేట, నిర్మల్ జిల్లాలకు వర్ష సూచన ఉంది. పెద్దపల్లి, రంగారెడ్డి, సంగారెడ్డి, సిద్దిపేట, వనపర్తి, యాదాద్రి, వికారాబాద్ జిల్లాల్లో భారీగా వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. ఖమ్మం జిల్లా ముదిగొండలో పర్యటించారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. వర్షాలు, వరద పరిస్థితులపై అధికారులను అడిగి వివరాలు తెలుసుకున్నారు. వరదలతో నష్టపోయిన వారిని ప్రభుత్వం ఆదుకుంటుందని భరోసా ఇచ్చారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క.